హాయ్, హలో, నమస్తే, welcome to H and U vlogs. ఈ వీడియోలో పెద్దపల్లి నుండి వచ్చిన ఆర్డర్ చూపిస్తాను. ఇందులో వాళ్ళు ఏం చేపించుకున్నారంటే bangles, జడబిళ్ళలు, ఇంకా చోకర్ సెట్స్ అవి చేపించుకున్నారండి. ఈ ఒక్క ఆర్డరే కాదు, ఒక ఒక ఫంక్షన్ కోసం చేపించుకుంటే కస్టమర్ వాళ్ళని చూసి ఇంకా చాలా ఆర్డర్స్ వచ్చాయన్నమాట. చాలామంది చేపించుకున్నారు, నచ్చాయని చెప్పి. నేను నెక్స్ట్ వీడియోస్లో అవన్నీ చెప్తాను. ఈ ఆర్డర్లో ఏం చేపించుకున్నారనేది చూపిస్తానండి. ఇవి వచ్చేసి ఫోర్ bangles టూ కట్ పైన చేశాను. ఇవి గ్రీన్, పింక్ ఇంకా గోల్డ్ కలర్ కాంబినేషన్స్లో ఈ బ్యాంగిల్స్ చేయమంటే ఇలాగ చేశానండి. ఎక్కువ పెద్దపల్లి నుండి వచ్చిన ఆర్డర్స్లో ఈ డిజైన్ bangles ఎక్కువ ఉన్నాయి. ఇవే అందరూ తీసుకున్నారండి. ఇవే త్రీ కలర్ కాంబినేషన్స్లో కావాలి అంటే త్రీ కలర్స్ పెట్టి చేశానన్నమాట. గోల్డ్, పింక్ ఇంకా గ్రీన్ కలరు. ఇంకొకటి వచ్చేసి సేమ్ డిజైన్ అండి. ఇది పింక్ ఇంకా gold colour combination, two colour కాంబినేషన్స్తో చేశానండి. ఇది ఈ బ్యాంగిల్ సైజ్ వచ్చేసి టూ ఫోర్ అనమాట. ఇందులో ఫోర్ కట్ bangles కూడా కావాలి, సన్న bangles అంటే మ్యాచ్ అయ్యేలాగా ఇలాగ టూ bangles చేయమంటే చేశాను ఈ సెట్లో. ఇంకొకటి వచ్చేసి టూ bangles అండి. ఈ బ్యాంగిల్ సైజ్ వచ్చేసి టూ ఫోర్ సైజ్ అండి. ఇదేమో గ్లాసీ వైట్ ఇంకా మెరూన్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. ఇవి టూ కలర్స్ అయితే చూడడానికి చాలా బాగా కనిపించాయండి. కలర్ కాంబినేషన్స్ చాలా నచ్చింది నాకైతే. ఇది గ్లాసీ వైట్ ఇంకా మెరూన్ కలర్ అనమాట. ఇంకొక bangles వచ్చేసి రోజ్ ప్యాటర్న్లో చేయమని చెప్పారు. ఇది రోజ్ ఇంకా ఓన్లీ టూ bangles. ఇవి కూడా టూ ఫోర్ సైజ్ అండి. ఇది మెరూన్ కలర్ థ్రెడ్ యూస్ చేసి ఇంకా పైన గోల్డ్ కలర్ యూస్ చేశానండి కుందన్స్ అయితే. ఇవేమో bangles అండి. ఇంకా నేను నెక్స్ట్ జడబిళ్ళలు అవన్నీ కూడా చూపిస్తాను. ఇవి వచ్చేసి చోకర్ సెట్ అండి. అంటే ఓన్లీ నెక్ వరకే ఉండాలి చోకర్ సెట్ అని ఒక రిఫరెన్స్ పిక్ చూపించి చేపించుకున్నారండి ఇది. ఇందులో నేను పర్ల్ చైన్ ఇంకా కొన్ని కుందన్స్ లోటస్ లాగా డిజైన్ చేసి నెక్ నెక్ సెట్ చేశానన్నమాట. ఇవి రెండు చేపించుకున్నారు. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, చూడ్డానికి మంచి క్లాస్ లుక్ ఉంటుందండి. ఇది ఒక రిఫరెన్స్ పిక్ చూసి చేసింది. మనకి కస్టమరే వాళ్ళకి ఇది కావాలి ఇలా ఉండాలి అంటే నేను అది చూసి చేశానన్నమాట. ఇది ఇది నేను చేసిన ఫస్ట్ సెట్ అండి, నెక్ సెట్ అనమాట ఇది ఫస్ట్. ఇంకా ఇది వచ్చేసి టూ చేశానని చెప్పాను కదండి. వాళ్ళకి లెంత్ ఎంత కావాలి అనేసి వాళ్ళు ముందే చెప్పారు. దాన్ని బట్టి నేను లెంత్ అదే సైజులో పెట్టి చేశానన్నమాట. లోటస్ వచ్చేసి మనకి ఒక్కొక్క చోకర్కి ఒక్కొక్క చైన్కి ఫైవ్ లోటస్ వచ్చేలాగా పెట్టానండి. నెక్కి పెట్టుకుంటే ఇలా కనిపిస్తుందండి, ప్యాచ్ వర్క్ లాగా అలాగే ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది పెట్టుకుంటే. జడబిళ్ళలు వచ్చేసి పింక్ ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్స్లో ఇది కూడా రిఫరెన్స్ పిక్ పంపించారు, దాన్ని చూసి చేశానండి. ఇది రిఫరెన్స్ పిక్ చూసి ఇలా కావాలి మాకు అని డిజైన్ వాళ్ళే సెలెక్ట్ చేసి పంపిస్తే చేశానన్నమాట. ఈ జడబిల్ల వచ్చేసి మనకి డైరెక్ట్గా ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలి. పర్ల్ చైన్ వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ పెట్టుకునేలాగా చెంపస్వరాలాగా ఉండాలి అని అంటే అలాగా చేశానన్నమాట. టూ లైన్స్ అడిగారు వాళ్ళు, టూ లైన్స్ పెట్టి చేశానన్నమాట. ఇలాంటివి చాలానే ఆర్డర్స్ వచ్చాయి జడబిళ్ళలు అయితే. ప్రతి ఆర్డర్లో కూడా జడబిళ్ళలు అనేవి ఉన్నాయండి. నేను అవి చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో. ఈ బంచెస్ వచ్చేసి ఫైవ్ బంచెస్ చేశానన్నమాట. ఇది యూపిన్ పెట్టి చిన్నగా సింపుల్గా లోటస్ ఉండాలి అంటే లోటస్ డిజైన్ వచ్చేలాగా పెట్టి చేశాను. మనకి జడబిళ్ళ ఎలాగైతే డిజైన్ ఉందో అందులోనే సేమ్ లోటస్ వచ్చేలాగా చేశానండి.
కి
ఇంకొక జడబిళ్ళ వచ్చేసి సేమ్ డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ వేరనమాట. ఇది సెరామిక్ ఇంకా గ్లాసీ వైట్ కుందన్స్ యూజ్ చేశాను.
గ్లాస్.
ఈ చిన్న బంచెస్ కూడా ఫైవ్ చేశానండి. సేమ్ ఇది ఎలాగుందో లోటస్ అలాగే చేశాను అనమాట. ఇవి ఫైవ్ బంచెస్ అండి. ఇది ఒక సెట్ జడబిళ్ళలు. ఈ టూ చేపించుకున్నారండి ఈ ఆర్డర్లో అయితే. ఎక్కువ అయితే జడబిళ్ళలు ఇదే కలర్ కాంబినేషన్స్లో వచ్చాయి నెక్స్ట్ ఆర్డర్స్లో కూడా. అయితే ఇంకొకటి చెంపస్వరాలు చేపించుకున్నారు. ఇవి ఎలా అంటే మనకి ఇయర్ రింగ్స్కి బ్యాక్ సైడ్ పెట్టుకొని మనకి హెయిర్కి తగిలేసుకునేలాగా ఇలా ఉండాలి అని అంటే అలాగ చేశానండి. త్రీ లైన్స్ కావాలి అన్నారు. ఇది కూడా రిఫరెన్స్ పిక్ పంపించారు వాళ్ళే. అవి చూసి రిఫరెన్స్ పిక్ బట్టి చేశారనమాట. ఇవి టూ చెంపస్వరాలు అని చెప్పాను కదండి, ఇవి టూ అనమాట. పర్ల్ చైన్తో త్రీ లైన్స్ పెట్టాను. అంటే సేమ్ లైన్స్ కాకుండా ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఇలా చెంపస్వరాలు ఎలా ఉంటాయో అలాగే పెట్టించుకున్నారనమాట. ఇంకా bangles అయితే అందరూ ఇదే చేపించుకున్నారండి ఎక్కువ. ఇది మనకి చూడ్డానికి కూడా చాలా హెవీగా ఉంది. గ్లాస్ bangles మిక్స్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంది. నేను ఒకసారి bangles అన్ని చూపిస్తానండి మళ్ళీ. bangles ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అని అనుకుంటే స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇస్తున్నాను చూడండి. ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకా రా మెటీరియల్ కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా రా మెటీరియల్ తీసుకోవాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. రిటర్న్ గిఫ్ట్స్ అయినా తీసుకోవచ్చు అండి. Thank you అండి. Thanks for watching.